Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా ఆయన అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్ అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి, వారు కూడా తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సంక్రాంతి కానుకగా సంక్రాంతి కానుకనైతే పంపిణీ చేయనున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఆయన ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడు చంద్రన్న సంక్రాంతి కానుకని, ఇలా క్రిస్మస్ కానుకని, రంజాన్ తోఫా అని ఇలా అనేక రకాలుగా కానుకలు అయితే పంపిణీ చేసేవారు ప్రతి పండుగకి కూడా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి సంక్రాంతి కానుకగా ఎనిమిది రకాల సరుకులను అయితే పంపిణీ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనిపైన రేపు ఎల్లుండో అధికారిక ప్రకటన చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రేషన్ కార్డులు ఉన్న వారంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్ను తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా కూడా లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.